మన ప్రభువు మన రక్షకుడు ఆ గ్రంథాన్ని తీసుకొని ఇప్పుడు యోహాను గారికి తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదిగో భవిష్యత్తులో ఇలాగూ జరగబోతుందని దేవుడు ఆ గ్రంథాన్ని తీసుకొని దాని ముద్రలు విప్పి చెప్పబోతూ ఉన్నాడు. అమ్మ అందరం దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మొదటి విషయం, ఈ గ్రంథం యొక్క ముద్రను, మొదటి ముద్రను యేసయ్య విప్పగా మీరు గమనించండి. 6వ అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చదువుతున్నాను, గమనించండి. ఆ గొర్రెపిల్ల 7 ముద్రలలో మొదటి దాన్ని విప్పినప్పుడు నేను చూడగా ఆ 4 జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. యేసయ్య మొదటి ముద్రను విప్పాడండి. ఆ గ్రంథం యొక్క ముద్రను విప్పాడు. మీరు చూడండి, ఈ ముద్ర విప్పడం అంటే గవర్నమెంట్ వాళ్ళు మన ఇంటికి కానీ దేనికైనా జప్తు చేసి లక్కసీలు వేశారనుకోండి, ఎవరైనా పిల్లోడైనా ఇలా గోరుతో గిల్లేయచ్చు, కానీ ఇప్పడానికి వీలు లేదు. మీరు గమనించండి, బ్యాంక్ వాళ్ళు జప్తు చేస్తే ఇంకోటి ఇప్పడానికి వీలు లేదు. ఈ లోక అధికారులకే అంత అధికారం ఉంటే దేవుని గ్రంథం, దేవుడు వేసే ముద్ర ఇంకెవడూ విప్పలేడు. ఎవరు విప్పాలి? దేవుడే విప్పాలి. మన ప్రభు వేసిన ముద్ర ప్రభువే విప్పాలి. లోపల ఏం రాశారు ప్రభుకే తెలుసు, ప్రభువే చెప్పాలి. దాన్ని ఎందుకు రాశాడు, ఏం జరగబోతుంది అయ్యా అంటే ఆయనే చెప్పాలి. ఇప్పుడు యోహాను గారిని పిలిచాడు, రమ్ము అని 4 జీవుల్లో ఒక జీవి చెప్పగా యోహాను గారు వెళ్ళాడు, యేసయ్య దగ్గర నుంచున్నాడు. అప్పుడు యేసయ్య గొర్రె పిల్ల ఆ ముద్రల్లో మొదటి ముద్రను విప్పినప్పుడు, మొదటి ముద్రను విప్పగా, ఆ గ్రంథాన్ని విప్పగా అందులో అక్షరాలకు బదులుగా మనం చదివాం లోపల బయట రాయబడిన గ్రంథం అన్నారు. కానీ ఇప్పుడు యోహాను గారు చూస్తుంటే అక్షరాలకు బదులుగా ఇప్పుడు ఆ గ్రంథంలో ఒక దర్శనం కనబడుతుంది. అదేమనగా ఒక తెల్లని గుర్రం బయలుదేరిందంట, దాని మీద ఒకడు కూర్చొని ఉన్నాడంట. అతడు విల్లు పట్టుకొని కూర్చొని ఉన్నాడంట. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళాడంట. అతనికి ఒక కిరీటము ఇవ్వబడింది. మీరు గమనించండి, ఇది దర్శనం. యోహాను గారు చూసిన దర్శనం ఇది. ఇప్పుడు ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడం ఎలాగంటే, ఇది యోహాను గారు చూసిన ఈ దర్శనం, దీని అర్థం భావం ఏంటి, అసలు నెరవేరిందా లేదా, నెరవేరబోతుందా, అసలు తెల్లగుర్రం అంటే ఏంటి, దాని మీద కూర్చున్న వ్యక్తి ఎవరు, అతని కిరీటం ఎందుకు ఇవ్వబడింది, అతనికి విల్లు ఎందుకు ఇవ్వబడింది, ఈ విషయాలన్నీ మనం ఆలోచించాలి. మనం చాలామంది బోధకులు ఏం చేశారంటే తొందరపడి ఇదిగో ఈయనేనండి క్రీస్తు విరోధి సాతాను అని అప్పుడే ప్రకటించేసి అక్కడ 13వ అధ్యాయంలో క్రీస్తు విరోధిని మొదలు దానికి దీనికి పుడిపెట్టారండి. అది సరైన వ్యాఖ్యానం కాదు, మీరు గమనించండి. ఎందుకనంటే ఇతను జయించుకుంటూ వెళ్ళాడు. ఇలాంటి వ్యాఖ్యానం వల్ల ఇబ్బంది ఏంటంటే తర్వాత ఇది సరైనది కాదు, ఇది మన మనసులో ముద్రించుకుంటే ఈ రాత్రికాల సమయంలో చెరిపివేయండి. ఎందుకంటే తర్వాత ఉన్న గుర్రం ఎర్రని గుర్రం, నల్లని గుర్రం, వాళ్ళు ఎవరంటే సమాధానం చెప్పరు. ఇది క్రీస్తు విరోధి కాదండి. దీన్ని మనం సరిగా విశ్లేషించుకుందాం. ఈ రాత్రికాల సమయంలో జాగ్రత్తగా మీరు మనసు పెడితే అర్థమవుతుంది. ఈ ముద్రలో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకుందాం. మొదట ఏం కనబడిందంటే తెల్లని గుర్రం. మొదట తెలుపు కనబడుతుంది. తెలుపు దేనికి సూచన అంటే పరిశుద్ధతకు సూచన. తెలుపు దేనికి సూచన అంటే పరిశుద్ధతకు సూచన. రెండవది గుర్రం కనబడుతుంది. గుర్రం దేనికి సూచన అంటే వేగానికి సూచన. మూడవది ఈ విల్లు కనబడుతుంది. విల్లు దేనికి సూచన అంటే యుద్ధ ఆయుధం. ఆ రోజుల్లో యుద్ధం చేసే ఆయుధము, యుద్ధ ఆయుధం విల్లు. ఆ తర్వాత మనం చూస్తే కిరీటం కనబడుతుంది. ఈ కిరీటం దేనికి సూచన అంటే రాజ్యాధికారం, అధికారానికి సూచన. మీరు గమనించండి. మళ్ళీ చెప్తున్నా, తెలుపు పరిశుద్ధతకు సూచన, గుర్రం వేగానికి సూచన, విల్లు యుద్ధాయుధానికి సూచన. వినారా? మీరు గమనించిన కిరీటం అధికారమునకు సూచన, రాజ్యాధికారమునకు సూచన. ఈ నాలుగు గుర్తుపెట్టుకోవాలి. మీరు రాసుకోగలిగిన వాళ్ళు ఉంటే రాసుకోండి. ఈ మాటలు గమనించండి. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? పరిశుద్ధులు, తెలుపు పరిశుద్ధతకు సూచన. పరిశుద్ధులు భూమి మీద అధికారము కలిగి జయించుచు బయలు వెళతారు, జయిస్తారు, జయించుచు బయలు వెళతారు. నా మాట అర్థం చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, దీని అర్థం ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం మొదటి ముద్ర యొక్క సారము ఏంటో తెలుసా? పరిశుద్ధులు ఈ భూమి మీద జయిస్తూ వెళతారు అని యోహాను గారిని తీసుకుని వెళ్ళి దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అక్కడ పరిస్థితులు ఏంటి మనం చూసాం. రాత్రికాల సమయంలో సింహాలకు ఆహారంగా వేయబడ్డారు. అమ్మా, సింహాలకు ఆహారంగా వేయబడ్డారు. మరి అనేక రకాలుగా హింసించబడి చంపబడ్డారు. అపోస్తులందరూ హతసాక్షులయ్యారు. ఒకే ఒక యోహాను గారు మిగిలారు. 12 మందిలో 11 మంది హతసాక్షులైతే ఒక్క యోహాను గారు మిగిలారు. యోహాను గారిని తీసుకెళ్లి పరలోకంలో దేవుడు నిలబెట్టి వృద్ధుడైన యోహాను గారికి ఏం చూపిస్తున్నాడో తెలుసా? అంచె దినాలు వచ్చేటప్పటికి, కడవరి దినాలు వచ్చేటప్పటికి పరిశుద్ధులు భూమి మీద జయిస్తారు, జయిస్తూ జయించడానికి బయలు వెళతారు అని చెప్పాడు. ఇది ఆశ్చర్యం కదా. ఇది ఎలా సాధ్యం? ప్రభా, మేము హింసించబడుతున్నాం, కానీ ఇది మేము జయించగలమా? ఇది యోహాను గారి యొక్క ఆలోచన. ఈ రోజున మనం అర్థం చేసుకుందాం. కొంచెం కష్టతరంగా ఉండొచ్చేమో కానీ అమ్మా, మనం మాట్లాడే రాజకీయాలు మామూలు విషయాలు కాదు. మనం ఉండేది మన పల్లెటూరులోనే కానీ ఎవరి గురించి అయినా మాట్లాడేస్తాం మనం కదా. ప్రధానమంత్రి గారి గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, అక్కడ దాకా ఎందుకు, ఇతర దేశంలో ఉన్న ట్రంప్ గారి గురించి కూడా, అమెరికా అధ్యక్షుడి గురించి కూడా మనం మాట్లాడేస్తాం. ఎక్కడో ఢిల్లీలో క్రికెట్ ఆడే వాళ్ళ గురించి మాట్లాడేస్తాం, సెలబ్రిటీల గురించి మాట్లాడతాం కదా, ఫోన్ కంపెనీలు, సెల్ ఫోన్ కంపెనీల గురించి మాట్లాడేస్తాం, అక్కడ అన్నిటి గురించి మాట్లాడతాం.
దేవుని వాక్యం వచ్చేటప్పటికి మాకేం అర్థం అవుద్దండి అని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత నీకుంది. రాబో ఉగ్రత నుంచి నీవు తప్పించుకోవాలంటే అర్థం చేసుకోవాలి. యేసయ్య రాకడకు మొదటి సూచన, మొదటి ముద్ర మీరు గమనించండి, పరిశుద్ధులు భూమి మీద జయించుచూ వెళ్ళడం ఎలాగూ సాధ్యం? ఇది కిరీటం ఇవ్వబడుతుందంట. మీరు గమనించండి, ఆ దినాలలో మొదటి శతాబ్దంలో మొదటి 100 సంవత్సరాలలో క్రీస్తు శకం 90వ సంవత్సరం ఆ ప్రాంతంలో మరి అనేక మంది మరి రోమా చక్రవర్తులు దేవుని బిడ్డలను చంపితే, హింసించి సింహాలకు ఆహారంగా వేసి భయంకరంగా చంపుతూ ఉంటే ఒకే ఒక్క యోహాను గారు మిగిలితే ఆ యోహాను గారిని పరలోకం తీసుకెళ్ళి దేవుడు చెప్తున్నాడు, నువ్వు కంగారు పడకు, పరిశుద్ధులు అంచె దినాలు వచ్చేటప్పటికి భూమి మీద జయిస్తారు అని చెప్తున్నాడు. ఇది చరిత్రలో మరి నెరవేరిందా? చరిత్ర నెరవేర్పును మనం చూద్దాం. ప్రకటన గ్రంథం యొక్క నెరవేర్పును మనం చూడాలి. ఈ రోజున అర్థం చేసుకోవాలి, మన మాటలు గమనించాలి. పరిశుద్ధ గ్రంథం యొక్క దేవుని రెండవ రాకడ ప్రవచన నెరవేర్పును మనం చూడబోతూ ఉన్నాం. ఈ వాక్యం చెప్పినట్టుగానే ఈ చరిత్రలో జరిగిందా? జరిగితే ఈ సూచన నెరవేరినట్టే. ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. యోహాను గారు పరలోకం వెళ్ళడాన్ని చూడబోతూ ఉన్నాం. వెళ్ళిన తర్వాత దేవుని చేతిలో ఉన్న 7 ముద్రల గ్రంథాన్ని ఆయన చూడడం తెలుసుకుంటాం. ఆ తర్వాత మొదటి ముద్ర తెల్లని గుర్రం యొక్క దృశ్య రూపాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత దాని నెరవేర్పును చరిత్రలో మనం చూస్తాం. నేను క్లుప్తంగా 4 మాటలు చెప్తాను. ఆ 4 మాటలు మళ్ళీ తెర మీద మనం చూద్దాం. పరిశుద్ధులు అనగా దేవుని బిడ్డలు మరి మొట్టమొదటిగా యూదుల చేతను, ఆ తర్వాత అన్యజనుల చేతను హింసించబడుతూ వచ్చారు. ఎప్పటి వరకు అని అంటే 1900 సంవత్సరాల వరకు, 1930వ సంవత్సరం వరకు, అనగా మొదటి శతాబ్దం మొదలుకొని 1900 సంవత్సరాలు దేవుని బిడ్డలు భూమి మీద హింసించబడుతూ వచ్చారు. 1936-40 సంవత్సరాల్లో హిట్లర్ అనే ఆయన దేవుని బిడ్డలను, ఇశ్రాయేలు ప్రజలను 60 లక్షల మందిని ఊచకోత కోసి చంపాడండి. అనగా హింసించబడుతూ వచ్చారు. కానీ 1940 తర్వాత రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత చరిత్ర తిరగబడింది. ఈ వాక్యపు నెరవేర్పు చరిత్రలో కనబడుతుంది. అదెలాగనగా 1940 తర్వాత మనం చూస్తే ఈ ఇప్పుడున్న జరుగుతున్న సంవత్సరాల్లో పరిశుద్ధులు భూమి మీద అధికారానికి వచ్చారు. అది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది మనం తెర మీద చూద్దాం. లైట్లు ఆపండి ఒక్కసారి. ఈ దృశ్యంలోనికి మనం వద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా,